యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం. అక్కడ దేవుడు మనలో ఇంకా తీసివేసుకోవాల్సినవన్నీ, మన గుండె రాతి గుండె అంట, అంటే అట్లా ఉంటాయి అన్నమాట. రాతి స్వభావాలు, హృదయాలు అట్లా ఉంటాయి. అందుకని దేవుడు అంటున్నాడు, మీకు నేను అదే ఈ నూతన సంవత్సరంలో మనం ఎలాగ నూతన స్వభావం కలిగి ఉండాలి అనేదే నేను టాపిక్ అదే మాట్లాడుతున్నాను అనమాట. ఇరవై ఆరో వచనం,
నూతన హృదయము మీకు ఇచ్చెదను,
నూతన హృదయమును మీకు ఇచ్చేదను,
నూతన స్వభావమును మీకు కలుగజేసెదను.
నూతన స్వభావం మీకు కలుగజేసేదను,
రాతి గుండె మీలో నుండి తీసివేసి
రాతి గుండెను మీలో తీసివేసి
మాంసపు గుండెను మీకు ఇచ్చెదను మీకు ఇచ్చెదను.
మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను.
ఉంచి చాలు చాలు. కాబట్టి ఇక్కడ మనకి దేవుడు ఏమిస్తాడు? నూతన హృదయమును మీకు ఇచ్చేదను. మన నూతన హృదయం అంటే ఒకవేళ ఇరవై నాలుగు వరకు మన హృదయాలు ఏమైనా మారకపోతున్నట్లయితే, మనము మొన్న కూడా అదేం చెప్పి, ఎవడైనా క్రీస్తునందున్న యెడల వాడు నూతన, ఇదిగో నూతన సృష్టిగా మారాలి, పాతవి గతించును సమస్తము క్రొత్తవాయను. ఇప్పుడు కూడా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుడు, నేను మీకు నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలుగజేసేదను, రాతి గుండెను మీలో తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
మాంసపు
హల్లెలూయా. దేవుడు మనకి ఇస్తానన్నాడా? వేయనన్నాడా?
ఇస్తాను.
నూతన స్వభావం చూడండి, నూతన హృదయాన్ని దేవుడు మనకి ఇస్తానంటా ఉన్నాడు అనమాట. ఆయనే చెప్తున్నాడు, నేను మీకు నూతన హృదయం ఇస్తాను, నూతన స్వభావాన్ని మీకు ఇస్తాను, మీలో రాతి అంటే కఠినం చేసుకుంటాడు అనమాట. హృదయాన్ని ఏం చేసుకుంటాడు? కఠినపరుచుకుంటాడు. అందుకని ఆ రాతి హృదయము, ఆ రాతి గుండె, హార్ట్ అంటే ఇదేగా, హృదయం అన్నా గుండె అన్నా ఈ దీని గురించే కదా మనం చెప్-, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు నేను అనుగ్రహిస్తానని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు అనమాట. అయితే ఆ రాతి గుండెను తీసివేసి నూతన హృదయము, నూతన స్వభావమును, మరి నాకు నూతన హృదయం వద్దు, నాకు నూతన స్వభావం వద్దు, నాకు రాతి గుండె కావాలి, మాంసపు హృదయము వద్దు అని అంటే ఇంక దేవుడు ఏం చేస్తాడు? ఏమీ చేయలేడు అనమాట. నూతన హృదయం కావాలి, నూతన స్వభావం కావాలి, ఆయన ఇస్తానన్నాడు. దాన్ని మనం కూడా యాక్సెప్ట్ చేయాలి కదా, అంటే మనం కూడా దాన్ని అంగీకరించాలి కదా. ఇప్పుడు ఎంతోమంది వస్తూ ఉన్నారు దేవుని సన్నిధికి, అంటే మరి నూతన స్వభావం వచ్చిందా? నూతన హృదయం వచ్చిందా? రాతి గుండె పోయి మాంసపు గుండె వచ్చిందా? పరిశీలన చేసుకోవాలన్నమాట. ఆ నూతన స్వభావం రావాలని, నూతన హృదయం రావాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు అనమాట. రాతి గుండె పోయి మాంసపు గుండె రావాలనే దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుడు ఇస్తానన్నాడు. అయితే మానవుడు అంగీకరిస్తున్నాడా దాన్ని? ఆ నూతన హృదయం నాకు ఇచ్చే, నాకు ఇవ్వండి ప్రభువా, నా స్వభావాలన్నీ తీసివేసి. మనుషులకి ఎన్ని స్వభావాలు ఉంటాయి?
ఆ? హృదయమే అసలు నూతన హృదయం అంటే హృదయమే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగిందని ఇర్మియా పదిహేడులో అంటాడు చూడండి కావాలంటే ఇర్మియా.
వ్యాధి కలిగినది.
అందుకని మంద చెడిపోయిన హృదయం కాబట్టి, వ్యాధి కలిగింది కాబట్టి, అందుకని దేవుడు ఏమంటున్నాడంటే నేను మీకు నూతన హృదయము ఇస్తానని దేవుడు వాగ్దానం. ఇర్మియా పదిహేడులో ఉంటది అనమాట. ఇర్మియా గ్రంథం పదిహేడో అధ్యాయం, నేను మీకు నూతన హృదయమును ఇస్తాను. నూతన అది అక్కడ ఉంటది ఏంటంటే హృదయం మోసకరమైంది, అది ఘోరం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది.
చూసారా? అన్నిటికంటేనంట. చూసారా? అన్నిటికంటే అన్నిటికంటే మోస హృదయము కళ్ళ కంటే, చెవుల కంటే, అంటే వినేదానికంటే, చూచేదానికంటే, మాట్లాడేదానికంటే, చేసేదానికంటే, నడిచేదానికంటే హృదయం యొక్క ఆలోచనలు, ఆ హృదయంలో జరిగేది అన్నిటికంటే అది ఘోరమైన వ్యాధి కలిగిన అన్నిటికంటే అంటాడు కదా అక్కడ.
వ్యాధి
హృదయం మోసకరమైంది, అది అన్నిటికంటే అంటున్నాడు. అన్నిటికంటే నోరు సహజంగా మాట్లాడతారు బూతులు, అది వాడుక భాషలోనే మాట్లాడుతూ ఉంటారు. కొంతమందికి అది ఊత పదాలుగా వస్తూ ఉంటాయి కొన్ని మాటలు. అది ఆ నోటికి మాట్లాడేదానికంటే, చెవులు వినేదానికంటే, కళ్ళతో చూసేదానికంటే, ఈ చేతులతో చేయరాని చేసేదానికంటే, కాళ్ళు వెళ్ళలేని స్థలాలకు వెళ్ళేదానికంటే కూడా, వీటన్నిటికంటే అన్నిటికంటే హృదయము బహు మోసకరమైన, అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలిగింది. అయితే యెహెజ్కేలులో రాయబడింది ఏందంటున్నాడంటే, అయితే అక్కడ నూతన అది వ్యాధి కలిగినది కాబట్టి నేను మీకేమిస్తాను, నూతన హృదయమును నేను మీకు ఇచ్చేదను.
ఇచ్చేదను.
ఇది అభయం ఇస్తున్నాడు దేవుడు, నూతన స్వభావమును మీకు ఇచ్చేదను.
ఇచ్చేదను.
మరి స్వభావాలు మారుతా ఉన్నాయా? సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి కదా, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి. మనం ఎన్నో సంవత్సరాల నుంచి మనం దేవుని దగ్గరకు వస్తూ ఉన్నాయి. మన స్వభావాలు మారిపోతా ఉన్నాయా? మన స్వభావాలు మారుతా ఉన్నాయా? నూతన హృదయం వచ్చిందా? స్వభావం మారిందా? మరి దేవుడు ఇంకా మారకపోతే మరలా చెబుతా ఉన్నాడు, ఈ నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో మరలా మరలా నీతో మాట్లాడుతూ ఉన్నాడు, మరలా మరలా నీకు బోధిస్తా ఉన్నాడు, మరలా మరలా నీతో ఆయన స్వరం వినిపిస్తా ఉన్నాడు. ఆయన స్వరం అంటే ఆయన డైరెక్ట్గా వచ్చి మాట్లాడతాడా దైవ సేవకుల ద్వారా? లేకపోతే నువ్వు వాక్యం వినేటప్పుడు, మా నువ్వు వాక్యం చదివేటప్పుడు నీతో మాట్లాడతాడు. ఇలా దేవుని సేవకుల ద్వారా, నువ్వు సంఘములో ఆ యొక్క ఉపదేశాల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. స్వరం వినపడుతుంది, దర్శనం కనపడుతుంది. అది అసలు ఏమి తెలియని వాళ్ళకి, రాని వాళ్ళకి, కొత్తగా తెలియ అసలు ప్రభు తెలియని వాళ్ళకి కొన్ని కొన్ని దేవుడు చేస్తాడు. వాళ్ళ రక్షణలోకి తేటానికి, ఆయన సంఘంలోకి ఆయన నడిపించుకోవటానికి కొన్ని కొన్ని దేవుడే చేస్తాడు అనమాట. ఆయన స్వరం వినిపిస్తాడు, అవసరమైతే ఆయనే దర్శనం ఇస్తాడు, తను తను ప్రత్యక్షపరుచుకుంటా ఉంటాడు అనమాట. నేను ఈర్లక చెల్లెమ్మ చెప్పిన సాక్ష్యం విన్నది ఏంటంటే, ఆమెకి దేవుడు దర్శనం చూపించాడంట. ఆ రోజు వెళ్ళి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఇట్లా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడే దేవుడు ఆమెకు ఒక దర్శనం కనిపించాడు. దర్శనం కనపడతా ఉందంట. ఆయన తెల్లని వస్త్రాలతో ఆయన కనిపిస్తూ ఆమెకి రెట్ట చేతిలో రొట్టె పెడుతూ కనిపించాడంట దర్శనంలో. హల్లెలూయా. అట్లా దేవుడు కొత్త వాళ్ళకి అలాగ ఆయన ఆకర్షించుకోవటానికి, ఏమి తెలియని వాళ్ళకి, ఆ అన్యులుగా ఉన్న వాళ్ళకి, ఏం తెలియని వాళ్ళకి అలా కొన్ని కొన్ని దర్శనాలు తెలియజేస్తాడనమాట. వాళ్ళని దేవుడు ఆయన దగ్గరికి పిలుచుకోవటానికి, ఆయన రా ఆకర్షించుకోవటానికి. అట్లా వస్తున్న వారికి కూడా ఇంకా నూతన స్వభావం రాకపోయినట్లయితే, నూతన హృదయం రాకపోయినట్లయితే దేవుడు ఈ రాత్రి కాలంలో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీకు నూతన హృదయం ఇస్తాను, నేను నీకు నూతన స్వభావాన్ని నేను ఇస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాడు. రాతి గుండెలు తీసివేసి, చాలా మంది హృదయాలు ఎంత కఠినంగా ఉంటాయి అన్నమాట. ఆ కఠినంగా ఉంటాయి అన్నమాట. కరి కరగవు అసలు అవి కఠినంగా ఉంటాయి. అందుకని మనలో చాలా రాళ్ళు ఉంటాయి అన్నమాట. రాతి గుండె రాతి గుండె అనుకోండి, పనికిరాని రాళ్ళు మనలో ఉంటా ఉంటాయి. అందుకని ఆ రాళ్ళను కూడా దేవుడు తీసేసుకోండి అని చెప్తా ఉన్నాడు. యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయంలో చూడండి. ప్రత్యేకంగా ఆ రాళ్ళు, పనికిరాని రాళ్ళు మీలో తీసుకో తీసేసుకోండి. మరి నిజంగా ఒక పొలంలో వేస్తా ఉన్నామంటే ఆ పొలంలో అన్ని రాళ్ళన్నీ మెత్తని భూమిగా ఆ చెట్టు ఆ ఏ పంట అయితే వేస్తున్నామో అది వేరుగా పాకటానికి రాళ్ళన్నీ మనము ఏరుకుంటా ఉంటాం అన్నమాట. అలాగే మనము మన హృదయంలో రాళ్ళన్నీ కూడా, మనలో ఉన్న రాళ్ళన్నీ అంటే మనం ఆత్మీయ జీవితంలో బాగా ఎదిగి ఫలించాలి, వేరు పారాలి అంటే ఈ రాళ్ళను మనం ఏం చేయాలి? వేరు పారేసుకోవాలి. పదో వచనం, గుమ్మములారా రండి రండి, జనమునకు త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గమును చక్కబరచుడి చక్కబరచుడి, రాళ్లను ఏరి పారవేయుడి.
జనమునకు త్రోవ సిద్ధపరచుడి, చక్కపరచుడి, రాళ్లను ఏరి పారవేయుడి.
హల్లెలూయా. ఏందంట? రాళ్లను ఏరి పారవేయమంటా ఉన్నాడు అనమాట.
ఏరి పారవేయుడి.
రాళ్లను, రాజమార్గమును చక్కబరచుడి. మనము దేవుని రాజమార్గంలో మనం నడుస్తా ఉన్నాము. ఈ రాజమార్గంలో నడిచే మనము ఆ రాళ్లను ఏరి పార, మనలో మన ఆత్మీయ జీవితానికి, దేవుని రాజమార్గానికి ఏదైతే నీకు ఏ రాళ్ళు అయితే అడ్డంగా ఉన్నాయో, ఏ రాళ్ళు నీకు అడ్డంగా ఉన్నాయో ఆ రాళ్ళనన్నిటినీ ఏం చేస్తాయమంటున్నాడంటే దేవుడు ఏరి పారవేయండి అని చెప్పి.
చెబుతా ఉంటాం అనమాట. రాళ్ళంటే మీకు ఒక్కొక్క రాయి గురించి మీకు అవిశ్వాసం అనే ఒక రాయి ఉంటుంది. అవిశ్వాసం అనే రాయి. మరి దేవుడు అంటున్నాడు అసలు అవిశ్వాసం అనేది మనలో ఉండకూడదు. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే మనము అవిశ్వాసం ఉండకూడదు అనమాట. హెబ్రీ ఆ పదకొండు ఆరులో చెప్తాడు, మీరు అన్ని తీయొద్దులే నేను చెప్తున్నా వినండి. అక్కడ అంటాడు కూడా, ఆ విశ్వాసం దేవునికి ఇష్టలుగా, ఆ విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము అంటాడు.
దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము.
అసాధ్యం.
మనం దేవునికి దేవునికి ఇష్టలుగా ఉండాలంటేనే విశ్వాసము ఉండాలి. కాబట్టి మనలో అవిశ్వాసం అనే రాయి మనలో ఉండకూడదు. తర్వాత అపనమ్మకం అనే రాయి మనలో ఉండకూడదు. అసూయ అనే రాయి మనలో ఉండకూడదు. కోపం అనే రాయి మనలో ఉండకూడదు. ఇంకా రకరకాల రాళ్ళు మనలో ఉంటాయి అన్నమాట. ఇదే వ్యాధి, ఈ వ్యాధిలోనే ఇన్ని రకాల ఉంటాయి అన్నమాట. శరీరానికి బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇవన్నీ ఎట్లా ఉంటా ఉన్నాయో అర్థమవుతుందా నేను చెప్పేది? శరీరానికి అన్నీ ఇవన్నీ ఎట్లా ఉంటున్నాయి, ఇవన్నీ ఎట్లా ఉంటున్నాయో ఆత్మకు కూడా ఇన్ని ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకని ఆ విశ్వాసం అనే రాయిని మీరు తొలగించుకోవాలి. అపనమ్మకం అనే రాయి పా-, తీసి పారవేయాలి. అలాగే కోపం అనే రాయిని తీసి పారవేసుకోవాలి. అసూయ అనే రాయిని తీసి పారవేసుకోవాలి. అలాగే ఇంకా ఓర్వలేని తనం అనే ఆ రాయిని కూడా మనము తీసి పారవేసుకోవాలన్నమాట. ఈ కాబట్టి ఇన్ని రాళ్ళు ఆత్మీయ జీవితంలో ఉంటాయి అన్నమాట. అందుకని ఈ రాజమార్గంలో రాజమార్గమును చక్కపరచుడి, చక్కపరచుడి, రాళ్లను ఏరి పారవేయుడి. మనము దేవుని రాజమార్గంలో మనం ఉన్నాం అన్నమాట. రాజమార్గంలో మనం ఉంటా ఉన్నాం అన్నమాట. అయితే ఈ అడ్డం వచ్చిన రాళ్ళని ఏరి పారవేయాలి. పూర్వపు దినాల్లో ఇంకా మీకు బాగా అర్థం కావడానికి కూడా చెప్తున్నాను. పూర్వపు దినాల్లో ప్రయాణాలు చేయడానికి చాలామంది అంట వాళ్ళు దొంగలు వచ్చేసేసి ప్రయాణ మార్గంలో వచ్చేసి అంట రాళ్ళు అడ్డం పెట్టేవాళ్ళు అంట. రాళ్ళు అడ్డం పెట్టేసరికి వీళ్ళు వచ్చే ప్రయాణికులు ఏం చేస్తారు, రాళ్ళు ఉన్నాయని మధ్యలో ఆ రాళ్ళు చూసి స్లో చేస్తారు వాహనాలు. వాహనాలు స్లో చేసి ఆగి ఆ రాళ్ళు తీ తీస్తానికి వీళ్ళు దిగి ఇట్లా చేస్తారు. ఈలోపు పక్కన మాటుగా ఉన్న దొంగలు వచ్చి వీళ్ళని కొట్టడము, వాళ్ళ దగ్గర ఉన్నాయన్ని వస్తువులన్నీ తీసుకొని పోవడం, అవసరమైతే తెలిసిందేగా మీకు, అవసరమైతే హత్యలు, అఘాయిత్యాలు, మానభంగాలు, ఈ చంపటాలు, ఇవి ఇవన్నీ అన్నమాట. కాబట్టి దొంగ ఆ దినాల్లో అట్లాగా రాళ్ళు అడ్డం పెట్టి మార్గాల్లో రోడ్డు మీద కావచ్చు, లేకపోతే కొన్ని డొంక రూట్లు ఉంటాయి సరైన కారు రోడ్లు లేకపోయినా అట్లాంటి చోట్ల రాళ్ళు అని అడ్డం పెట్టేసేసి మార్గానికి ఆ వీళ్ళు ఆ రాళ్ళు ఉన్నాయని వీళ్ళు తీ ఆపి తీసుకునే లోపు ఈ దొంగలు అనబడే వాళ్ళు వచ్చి వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు కానీ బంగారాలు ఏవి ఉంటే అవి తీసుకెళ్ళిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే మన ఆత్మీయ జీవితాన్ని దోసుకునేవాడు ఒకడు ఉన్నాడు మనకు కూడా, దొంగ దొంగ దో ద్రోహి ఇంకా అపవాది.
దోచుకో
వాడే దొంగ. వాడు దొంగ ఏం చేస్తున్నాడు? మన ఆత్మీయ అన్ని దోసుకోవడానికే వాడు వస్తాడనమాట. కాబట్టి ఇవన్నీ మనలో మన ఆత్మీయ జీవితాన్ని దోసుకునేవాడు ఒక శత్రువు మనకున్నాడు, వాడే అపవాది, సాతాను, దొంగ అన్నమాట. కాబట్టి వాడు మనల్ని దోసుకోకుండా ఉండాలి అంటే, వాడి వశంలో మనం ఉండకుండా ఉండాలి అంటే ఈ రాళ్ళన్నీ మనం ఏం చేయాలి? తీసివేసుకోవాలి. ఈ రాళ్ళన్నీ మనం తీసివేసుకున్నప్పుడు ఈ రాళ్ళన్నీ పారవే రాళ్ళని ఏరి పారవేయుడి. కాబట్టి అవి ఏరి పారవేసినప్పుడే, అంటే అవి తీసేసుకున్నప్పుడు మాత్రమే మన ఆత్మ వర్ధిల్లిద్ది అనమాట. మన ఆత్మ వర్ధిల్లిద్ది. ఇంకా యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో యేసు ప్రభు వారు కూడా అక్కడ అంటాడు, సమాధికి పెట్టిన రాయిని తీయండి అంటాడనమాట.
తొలగించు
అక్కడ లాజరు నాలుగు రోజులు అవుతా ఉంటది సమాధిలో పెట్టి. ఆయన యేసు ప్రభు వారు వస్తారనమాట. వచ్చి ఆ రాయిని తీయండి అంటాడు.
తీసివే.
పదకొండో అధ్యాయం యోహాను సువార్త.
యేసు రాయి తీసివేయుడని చెప్పగా,
యేసు రాయిని తీసివేయుడని చెప్పగా,
చనిపోయిన వాని సహోదరి అయిన మార్త
యేసు ఆ రాయిని తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరైన మార్త, ప్రభువా అతడు చనిపోయి నాలుగు దినములైనది కనుక, మీరు బాగా వినాలి ఇక్కడ రాయబడిన మాట, చనిపోయిన వాడు నాలుగు దినములైనడు కనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను.
ఇప్పటికీ వాసన
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి ఆధ్యాత్మిక జీవితము ఇట్లాగా సమాధిలో పెట్టిన వాని వలె ఆ కుళ్ళుగా వాసనగా ఉంటా ఉందన్నమాట. అర్థమవుతా ఉందా? నేను ఇప్పుడు చెప్తున్నా, ఆ రాయిని మీరు తీసివేయండి. లోపల ఎవరున్నారు? లాజర్ని ఉంచి ఉన్నారనమాట. నాలుగు దినములైనది, అది ఏమవుతా ఉన్నది? వాసన కొట్టునని, ఇప్పటికీ ఆ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. చాలామంది ఆధ్యాత్మిక జీవితాలు ఈ విధంగానే సమాధిలో ఉన్న ఎముకలు ఎలాగా ఉంటాయో కుళ్ళు కంపుతో అట్లాగనే ఉన్నాయి. అయితే యేసు ప్రభు వారు అన్నాడు, ఆ రాయిని తీయండి. రాయి తీసినప్పుడే లాజరు మరి సజీవుడయ్యి వస్తా ఉన్నాడు. హల్లెలూయా. అంటే మనుషుల యొక్క ఆధ్యాత్మిక స్థితి ఆ విధంగా ఉంది. ఎండిపోయిన ఎముకలను మనం చదువుకుంటాం యెహెజ్కేలు ముప్పై ఏళ్ళు. ఆ ఎండిపోయిన ఎముకల స్థితి ఎలాగ ఉందో, జీవము లేక ఆ ఎముకల ఎముకల లోయ దగ్గరికి వెళ్ళి అంటాడు కదా, నరపుత్రుడా నువ్వు ఈ నిలబ అని అక్కడ ఎముకల్లోకి జీవం వచ్చేటట్టు చెప్పమంటాడు.
చక్కగా
ఆ అట్లాగనే ఇక్కడ కూడా ఈ రాయిని తీయండి అంటా ఉన్నాడు అనమాట. అంటే అక్కడ నాలుగు దినాలైంది, వాసన వచ్చింది ప్రభువా అని చెప్పి మార్త చెబుతా ఉంది. అంటే ఆత్మీయ చాలా మంది ఆత్మీయ స్థితి ఆ విధంగానే ఉంటా ఉందన్నమాట. ఆత్మీయ స్థితి ఎలా ఉందంటే వాసన కొట్టేదట్లాగా, కుళ్ళు కంపులో కొట్టేటట్లుగా అట్లా ఉంటా ఉందన్నమాట. అందుకని యేసు ప్రభువారు ఆ రాయిని తీసివేయండి. ఆ రాయి తీసినప్పుడు యేసు ప్రభువారు అక్కడ సజీవుడుగా సజీవుడుగా ఆయన వస్తా ఉన్నాడు లాజరు. అంటే నేను అంటే ఆత్మీయ స్థితిలో సచిన వాని వలె, కుళ్ళు కంపుల వలె చాలా మంది అనేక రాళ్లతోనే ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకున్నాను కదా, చాలా మంది కొంతమంది కుళ్ళు అంటే మీకు అట్లా చెబితేనే వివరంగా అర్థమైంది, లేకపోతే అర్థం కాదు. ఒక అభివృద్ధిని ఒకళ్ళు వారవలేరు, ఇంకొకళ్ళకి మంచిగా ఉంటే వాళ్ళు వారవలేరు. ఇప్పుడు సపోజు ఎట్లా చెప్పాలి, సరైన ఒక ఐదారుగురు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, కొంతమంది కాపురాలు మంచిగా ఉంటాయి, కొంతమంది కాపురాలు కొంచెం అ- అనుదారి ఉంటాయి అనుకోండి. వాళ్ళకి కొంచెం కుళ్ళుగానే ఉంటుంది. ఇది శరీర తత్వము, ఇది ఇది శరీర తత్వం అన్నమాట. అంతే, ఇది శరీర కార్యాలు అంతే, శరీర కార్యాలు అంతే ఉంటాయి అన్నమాట. వాళ్ళని చూసి కుళ్ళు పడిపోతా ఉంటారు. అట్లాగా రకరకాలుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఒకళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటారు బాగా, ఇంకొకళ్ళు అభివృద్ధి చెందలేక ఇట్లా ఉంటారు అనుకోండి. వాళ్ళని చూసి వీళ్ళకి కుళ్ళు, ఓర్వలేనితనము, అసూయతనము ఇలాంటివన్నీ ఉంటాయి. ఇది శరీరం తత్వము, శరీర కార్యాలు ఇవి. మరి అక్కడ గలతీలకు రాస్తాడు కదా, శరీర కార్యాల గురించి రాస్తాడు, చాలా చోట్ల ఉంటుంది. అట్లా ఆత్మఫలం గురించి రాస్తాడు, శరీర కార్యాల గురించి రాస్తాడు అన్నమాట. శరీర అయితే అవే మనలో పోవాలన్నమాట. ఆ రాళ్లే మనలో పోవాలన్నమాట. ఓర్వు లేనితనం అనే రాళ్ళు మనలో పార ఏరి పారవేసుకోవాలి, కుళ్ళు అనే రాళ్ళని ఏరి పారవేసుకోవాలి, అసూయ అనే రాళ్ళని ఏరి పారవేసుకోవాలి. తర్వాత మనం త్వరగా కోపపడడం, నేను మొన్న కూడా చెప్పాను ఉమ్, కోపం గురించి. మన నూతన హృదయం ఇరవై నాలుగు దాకా మనం కోపంతో ఉన్నామేమో, కనీసం ఇరవై ఐదులోనన్నా మనము ఆ కోపము లేకుండా శాంతంతో ఉండలాగా ఆ కోపం అనే రాయిని మనము తీసి పారవేయాలి, ఏరి పారేయాలి. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే మనలో ఈ అన్ని వ్యసనాలన్నీ నిండి ఉంటా ఉంటాయి అన్నమాట. అసలు మీ గురించి కాదు, శరీర తత్వం గురించి నేను మాట్లాడుతా ఉన్నా. శరీర తత్వం ఇది శరీరంలో ప్రతి ఒక్కరిలో ఉండే కార్యాలు. అయితే మనము దేవుని అంగీకరించిన మనము ఆ నూతన హృదయం రావాలి కంపల్సరీగా, ఆ నూతన స్వభావం మనకు రావాలి, కంపల్సరీగా రావాలి. దేవుడు చెప్తున్నాడు, నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావాన్ని మీకు ఇస్తాను అని అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు అనమాట. ఒంటి నిండా బంగారమున్నను అది నీకు సాటి రాగలదా? ఒంటి నిండా బంగారమున్నను అది నీకు సాటి రాగలదా? నా బంగారమా యేసయ్యా, నా బంగారమా యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు. మేడ మిద్దెలు ఎన్ని ఉన్నను అవి నీకు సాటి రాగలవా? మేడ మిద్దెలు ఎన్ని ఉన్నను అవి నీకు సాటి రాగలవా? నా మేడంతా నీవే యేసయ్యా, నా మేడంతా నీవే యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు. కోట్లు కోట్లుగా ధనము ఉన్నను అది నీకు సాటి రాగలదా? కోట్లు కోట్లుగా ధనము ఉన్నను అది నీకు సాటి రాగలవా? నా ధనమంతా నీవే యేసయ్యా, నా ధనమంతా నీవే యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు. హల్లెలూయా. నేను అలాంటి పరిస్థితుల్లో నేను ఈ పాట పాడుకొని నన్ను నేను బలపరుచుకుంటా ఉండేదాన్ని. అర్థమైందా నేను చెప్పింది? ఇప్పుడు మా కుటుంబంలో జరిగిన వ్యత్యాసాలు, ఆ డిఫరెన్స్లు అవన్నీ కూడా అట్లా ఉన్నప్పుడు ఏంద్రా మనం ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మా మరిది చూడకపోతే అట్లా సంపాదిస్తాడు, మా ఆయన చూడకపోతే ఏ పని చేయకుండా ఉంటా ఉన్నాడు, ఏంది ప్రభా అని నేను ఇట్లా ఉన్నప్పుడు దేవుడు నాకు ఈ పాట ద్వారా బలపరిచాడు. ఈ పాట పాడుకుంటా నన్ను నేను బలపరుచుకుంటా ఉండేదాన్ని. ధనమున్నా, బంగారం ఉన్నా, మేడలున్నా అవన్నీ నీకుతో సాటి రావు ప్రభువా అని చెప్పినవాడు. మనకేం తక్కువ చేయలేదుగా ఈరోజు.
వాళ్ళే అన్ని అమ్ముకుంటా ఉన్నారు. దేవుడు మనల్ని ఎప్పటిలాగా అప్పటికిప్పుడు అలాగే ఉంచాడు. చక్కగా మనం ఈ దైవభక్తిలో కొనసాగిపోతా ఉన్నాము. మన మన మనకి స్థిరంగా అట్లనే ఉన్నాయి. ఇంకా ఆయనే అన్నీ అమ్ముకుంటా ఉన్నాడు అనమాట. అంటే మనం బ్లెస్సింగ్, మనకి దేవుని బ్లెస్సింగ్ మనకు ఉంటుంది అనమాట. మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉన్నప్పుడు దైవ దీవెనలు అనేవి మనకు కంపల్సరీగా ఆయన మనల్ని దీవించడానికే ఉన్నాడనమాట. నేను మిమ్మల్ని దీవిస్తానని చెప్పాడు, ఆశీర్వదిస్తానని చెప్పాడు అనమాట, గొప్ప చేస్తానని చెప్పాడు, తలగా ఉంచుతానన్నాడు. కాబట్టి ఈ వాగ్దానాలన్నీ మనం నమ్ముతున్నాం కాబట్టి, ఆయన అంగీకరించి మనం నమ్మాం కాబట్టి మనల్ని దీవిస్తూ ఉన్నాడు అనమాట. హల్లెలూయా. మమ్మల్ని దీవించిన దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా చక్కగా దీవించాడు, దీవిస్తున్నాడు, దీవిస్తాడు. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక.